T S double నైన్కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లో ముస్లిం తీవ్రవాదులు హిందువులపై నిర్వహించిన హత్యాకాండపై దేశవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనను నిరసిస్తూ మంగళవారం మల్కాజిరి చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఒక భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీహెచ్పీ నాయకులతో పాటు బీజేపీ కార్పొరేటర్లు, ఇతర పార్టీల నాయకులు, అలాగే పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు. నిరసన కార్యక్రమంలో పాకిస్తాన్ ముర్దాబాద్, మోడీజీ ఆగే బడో హమ్ తుమారే సాథ్ హై వంటి నినాదాలతో చౌరస్తా మారుమోగింది. ఉగ్రవాదుల తీరును ఖండిస్తూ టెర్రరిస్టుల దిష్టిబొమ్మను ఉరివేస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అంతటితో ఆగకుండా పాకిస్తాన్ జెండాను చెప్పులతో కొడుతూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ దేశంలోని హిందువులపై జరుగుతున్న దాడులను ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి కఠిన చర్యలు తీసుకోవాలని, ఉగ్రవాదులు మూలాలను నిరోధించేలా నిర్ణయాలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తీవ్రవాదుల దాడిలో చనిపోయిన వారికి రెండు నిమిషాలు మౌనం పాటించారు.
ఏదైతే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగినటువంటి సంఘటనని యావత్ ప్రపంచం ఒకసారి ఉలిక్కిపడింది. ఎందుకంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా ఉగ్రదాడి లేకుండా ప్రశాంత వాతావరణంలో ఈ యొక్క పర్యాటక రాష్ట్రమైనటువంటి జమ్మూ కాశ్మీర్.
ఈ రోజు పక్క దేశం నుండి ప్రోత్సహిస్తే ఈ రోజు మన దేశంలోనే మనకు రక్షణ లేనటువంటి స్థితి. అందాల కాశ్మీరం ఈ రోజు రక్తసిక్తమై హాయిగా విహారానికి వచ్చినటువంటి ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళు అమాయకులైనటువంటి వాళ్ళు ఏకంగా ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు వదిలితే ఇంకొక ఇరవై మంది క్షతగాత్రులుగా మిగిలిపోతే ప్రపంచమంతా కూడా దీన్ని ఖండిస్తూ ఉంటే ఇంకా దేశంలో కొంతమంది దుర్మార్గులు, దుష్టులు రకరకాలైనటువంటి పోస్టులు పెడుతున్నటువంటి సందర్భాన్ని చూసాం. ఈ రోజు వరకు మనం చూస్తున్నటువంటి పరిస్థితిలో ఒకడేమో మళ్ళీ ఓట్లు వస్తున్నాయా అని ఒకటి పెట్టాడు, ఒకడేమో ఆనందంగా ఉంది అని ఒకటి పెట్టాడు, ఒకడేమో ఒక అమ్మాయి పక్కన కూర్చున్నటువంటి ఒక వీడియో లాంటిది పెట్టాడు. ఈ దుర్మార్గులకి అంటే చావు మీద కూడా పేలాలు ఏరుకునే దౌర్భాగ్యపు రాక్షసత్వం ఉన్నటువంటి దౌర్భాగ్యులు ఉన్నారు కదా, వాళ్ళు ఎంత దౌర్భాగ్యపు స్థితిలో అంటే బాహాటంగా వాడు ఎక్కడి నుండి వచ్చాడు అంటే టిఆర్ఎఫ్ మేము అని చెప్తున్నాడు, దానికి లష్ లష్కరే తోయిబా వాళ్ళు సహకారం ఉంది అని చెప్తున్నారు. దీని అంతటికీ కారణం మూడు వందల త్రీ సెవెంటీ ఆర్టికలే దీనికి కారణం అంటున్నారు. ఈ ఇరవై సంవత్సరాలు దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుండి ఎంతో ప్రశాంతంగా ఉంటున్నటువంటి కాశ్మీరంలో ఈ రోజు మళ్ళీ మనకు గుర్తు చేస్తున్నారు. ఏమని గుర్తు చేస్తున్నారు? ఇది మాది అంటున్నారు. మనకు తెలుసు, మనము పంతొమ్మిది వందల యాభై ఐదులో పాకిస్తాన్ గాడిదలు వాళ్ళు రిలీజ్ చేసుకున్నటువంటి ఒక పోస్టల్ స్టాంప్ లో ఏముంది, వాళ్ళ యొక్క భౌగోళిక రూపం చూస్తే అక్కడెక్కడా కూడా కాశ్మీరం అందులో లేదు, అది ప్రత్యక్ష సాక్ష్యం. అయినా సరే కాశ్మీరం మీద ఎప్పుడు వీలైతే అప్పుడు ఏదో రకంగా మనల్ని రెచ్చగొట్టడం కోసం చేసేటువంటి ఈ రాక్షసుల దౌర్భాగ్య స్థితిని గురించి మనందరం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అవును, మొన్న మనకు పుల్వామా దాడి తర్వాత మనం చేసినటువంటి సర్జికల్ దాడి ఏదైతే ఉందో అది గుర్తుంది కదా. అయినా సరే అంటున్నారు, ప్రభుత్వం ఏం చేతులు కట్టుకొని ఊరుకోదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధాని చేతులు ముడుచుకునేటువంటి పరిస్థితి కాదు. దానికి ఎప్పుడు కూడా యాక్షన్ ఎట్లా ఉంటుందో దాని రియాక్షన్ అంతకంటే ఎక్కువ ఉంటుంది. అయినా కూడా అన్నం పున్న ఎరిగినటువంటి హిందూ ధర్మి హిందువులని
की भारत माता की, भारत माता की। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मार डालो सालों को, पाकिस्तान कुत्तों को, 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 मार डालो सालों को, पाकिस्तान कुत्तों को। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। ఈరోజు మల్కాజ్గిరి చౌరస్తాలో విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ అందరికీ నమస్కారము. మిత్రులారా, ఈరోజు అత్యంత బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇది ఒక పెళ్లి కోసమో లేకపోతే ఇంకో ఫంక్షన్ కోసమో జరుపుతున్నటువంటి కార్యక్రమం కాదు, రాజకీయ పార్టీ కార్యక్రమం అంతకన్నా కాదు. ఈరోజు నిన్న అయితే పహల్గామ్ అనేటువంటి ఒక ప్లేస్ లో, కాశ్మీర్లో ఒక ప్రాంతము, ఇది మినీ స్విట్జర్లాండ్ గా పేరు. రక్తం పొట్టుని ప్రతి భారతీయుడు రక్తం పొట్టుని చిందిద్దాం, కాశ్మీర్ని భారత్లోనే అంతర్భాగంగా ఉంచుదాం. అవసరం అనుకుంటే పీఓకొని కూడా లాక్కుంటాం తప్ప భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ని ఈ కుక్కలకు వదిలేటువంటి పరిస్థితి లేదు. దీనికోసము ఈ దేశ ప్రభుత్వం, ఒక భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని కాదు మమ్మల్ని అడిగేది ఈ రోజున. ఈ రోజు ఈ దేశ ప్రధాని, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రధానమంత్రి. ఈ దేశ ప్రభుత్వాన్ని ఒక సామాన్యుడిగా డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, వినతి వినవించుకుంటున్నాం కూడా. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒకటే ముక్త కంఠంతో కోరుకునేది ఒకటే, రివెంజ్. ఇరవై ఎనిమిది మందిని అత్యంత క్రూరంగా ఏదైతే హత్య చేసినో ఉగ్రవాదులు, దానికి ప్రతీకారం జరగాల్సిందే. దీనికి నరేంద్ర మోడీ గారికి ప్రతి భారతీయుడు మనం విన్నవించుకోవాల్సిందే. రేపటి నుంచి మనమందరం కూడా మోడీజీ ఆగే బడే అన్న హ్యాష్ ట్యాగ్ తోటి మనం అందరం కూడా ట్వీట్ చేయాల్సిన అవసరం ఉంది. మోడీ గారు వాళ్ళ ఇళ్ళ వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళ స్థావరంలోకి చొరబడి వాళ్ళ గల్లాలు బట్టి వాళ్ళ బట్టలు ఇప్పి కాల్చే వరకు ప్రతి భారతీయుడు విశ్రమించకూడదని ఈరోజు ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసుకుంటూ, మరి వచ్చిన పెద్దలు కూడా కాల్చినా కాల్చినా వాళ్ళ వెనుక మేము ఉంటామని చెప్పడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా ఐదు నిమిషాలు ఈ దేశం కోసం ఆలోచించాలి. దయచేసి మాట్లాడద్దని విజ్ఞప్తి చేస్తున్నా. ప్లీజ్.
భయ్యా, వాళ్ళు కాదు, వాళ్ళ కుటుంబాలతో సహా కాల్చాలి అది.
ఓకే, ఓకే. సో భారత్.